హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? సో తమ్నైల్ అయితే చూసారు కదా. నాకేమనిపిస్తుందంటే ఒకప్పుడు తను కూడా చాలా వరకు హాస్పిటల్ డ్రామా ఆడి చాలామందిని అయితే మోసం చేసింది. ఆ విషయం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా చూసే జనాలకి, వినే వాళ్ళకి అందరికీ కూడా మనస్సాక్షి అనేది ఉంటుంది కదా. ఒక్కసారి దాన్ని పెట్టుకొని ఆలోచిస్తే వాళ్ళందరికీ అర్థమైపోతుందన్నమాట తను నిజంగానే మోసం చేసిందా లేదా అని. ఆ హాస్పిటల్ డ్రామా ఆడి కట్టుకట్టారని చూపించి ఫేక్ హాస్పిటల్, ఫేక్ డ్రామా. ఎలా అంటే ఈ క్రయింగ్ బాబా వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇప్పుడు ప్రజెంట్ ఎలా అయితే డ్రామా ఆడుతున్నారో ఒకప్పుడు అలానే డ్రామాలు ఆడిందనమాట. అదంతా ఏంటంటే యూట్యూబ్ ఛానల్ సక్సెస్ కోసం అని చెప్పి అప్పుడైతే చెప్పింది. అండ్ చాలా చాలా ఇష్యూస్ అయితే అయ్యాయి. బట్ ఫైనల్గా ఇప్పుడు ఏంటంటే అప్పుడు తన డెవలప్మెంట్ కోసమని ఏం చేసింది అంటే ఫుల్గా తినే వీడియోలు అయితే ఏంటి, దేవుళ్ళ గురించి కొంచెం రాంగ్గా పోర్ట్రేట్ చేస్తూ, అంటే ఆ దేవుడికి ఇది ఇష్టం, ఈ దేవుడికి ఇది ఇష్టం అని చెప్పి తనకి నోటికి వచ్చిందల్లా చెప్పేస్తూ, ఇంకా బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ ఎవ్వరు లేరు అని ఏడుస్తూ, పిల్లల్ని చూపించి పిల్లల చదువుల కోసం కష్టపడుతున్నానని చెప్పి ఏదో ఒక రకంగా మొత్తానికి యూట్యూబ్లో ఒక సక్సెస్ యూట్యూబర్గా పేరు తెచ్చుకోవడానికి నానా అవస్థలు, తంటాలు, గొడవలు, చిరాకులు ఎన్నెన్నో పడైతే ఇప్పుడు ఒక కొలిక్కి అయితే వచ్చిందనమాట. ఎందుకు ఇప్పుడు కొలిక్కి వచ్చింది, ఇప్పుడు ఎందుకు ఆ డ్రామాలు ప్లే చేయట్లేదంటే ఇప్పుడు ఏంటంటే ఒక డిగ్నిటీ అనేది వచ్చింది. ఒకప్పుడు ఎలా పడితే అలా ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు కొంచెం జనాలకు తెలిసిపోయింది. ఇక ఈ మాత్రం మెయింటైన్ చేయకపోతే కష్టమని తనకు అర్థమైంది. తను అక్కడికి వెళ్ళైతే సెటరేట్ అయిపోయింది. ఇక పోనీ తనేదో తన ఫుడ్ ఏదో తను చేసుకుంటుంది, తన పాటికి తను హ్యాపీగా ఉంటుంది అని ఒక పక్క సంతోషంగా అనిపించినా, ఇంకో పక్క నాకెందుకు ఇప్పుడు కోపం వస్తుందో తెలుసా, ఒక డైట్ సెంటర్ని పట్టుకొని ఒక్కటే ప్రమోషన్స్ అంటే ఆ ఫేక్ వినీలా ఫేక్ డైట్ గురించి ఎంతోమంది జనాలకి ఇంకా అబద్ధం చెప్తూనే ఉంది. సరే, స్వవిషయంగా తన పర్సనల్గా ఏ అబద్ధం చెప్పకపోయినా ప్రొఫెషనల్గా తన అబద్ధం చెప్తుంది కదా, అదైనా తప్పే కదా. తనని చూసి చాలామంది నిజంగానే ఇంత వెయిట్ లాస్ అవుతారేమో అని చెప్పి జాయిన్ అయితే తను దాదాపు వన్ ఇయర్ చక్కగా డైట్ ఫాలో అయ్యాను అని చెప్పి చెప్తానే ఉంది. సో ఆ డైట్ ఫాలో అయినందుకు ప్రతి నెల కూడా థర్టీ టు ఫార్టీ థౌజండ్ వాళ్ళు వసూలు చేస్తారు. ఆ రకంగా పన్నెండు నెలల్లో వాళ్ళు ఎన్ని లక్షలైతే పెట్టాలి చెప్పండి. ఇప్పుడు నెలకి ముప్పై వేలు వేసుకోండి, పన్నెండు నెలలకి అంటే మూడు లక్షల అరవై వే అరవై వేల చిల్లర, పోనీ అరవై వేలు కొసరు తీసేయండి, మూడు లక్షలు అయితే వాళ్ళ చేతుల్లో పెట్టాల్సిందే కదా. సో మూడు లక్షలు పెడితే తను వెయిట్ లాస్ ఒక ఇరవై కేజీలు తగ్గిందో, పాతిక కేజీలు తగ్గిందో, ఇంకా నలభై కేజీలు తగ్గనివ్వండి, ఎంతైనా తగ్గనివ్వండి. రీసెంట్గా మొన్నటిదాకా పెట్టిన వీడియోస్, తను డైట్ ఫాలో అవుతున్నానని పెట్టిన వీడియోస్లో అసలు నిజంగా నాజుగ్గా చాలా తక్కువగా కనిపించి చాలా ఇదిగా కనిపించింది. బట్ ఇప్పుడు డైట్ ఫాలో అవ్వకపోయినా సరే తననైతే ప్రమోషన్ చేస్తూనే ఉంది. ఇప్పుడు మళ్ళీ చూడండి, ఒక నెల గ్యాప్ వచ్చిందేమో, నెల ముందు తనని చూస్తే ఫిట్గానే ఉంది, మళ్ళీ ఒక నెల గ్యాప్ ఇచ్చిందో లేదో మళ్ళీ కొంచెం వెయిట్ అయితే గెయిన్ అయిందనమాట.
అంటే మూడు లక్షలు పెట్టి అన్ని కేజీలు తగ్గి ఒక నెల డైట్ ఫాలో అవ్వకపోతే మళ్ళీ తిరిగి అంతే వెయిట్ అనేది వస్తే అప్పుడు వాళ్ళు జీవితాంతం ఇంక ఈవిడ డైట్ ఫాలో అవుతూనే ఉండాలి ఆ పర్సనాలిటీ పిచ్చి కోసం అని చెప్పి. అప్పుడు వాళ్ళు ఎన్నెన్ని లక్షలు పెట్టాలి? అవును కదా, ఇప్పుడు ఎన్నెన్ని లక్షలు పెడితే తప్ప వీళ్ళు ఆ రకంగా సన్నగా అవ్వలేరు. సో తనకేంటంటే ఫ్రీ ప్రమోషన్ అని చెప్పి వీళ్ళకి ఫ్రీగా డైట్ మెయింటైన్ అయితే చేస్తుంది అనమాట. ఏముంటుందండి డైట్ అంటే, జస్ట్ చార్ట్ ఇస్తారు అంతేగాని మిమ్మల్ని పిలిపిచ్చేసి మేము మీకు అక్కడ ఏమి స్పెషల్ ట్రీట్మెంట్లు ఏమీ జరగవు. మీకు ఫస్ట్ చేసే బ్లడ్ టెస్ట్లోనే మీకు మినరల్స్ ఎన్ని ఉన్నాయి, కాల్షియం ఎంత ఉంది, ప్రోటీన్స్ ఎన్ని ఉన్నాయి, విటమిన్స్ ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ తెలిసిపోతాయి అన్నమాట. తెలిసిన తర్వాత కరెక్ట్గా మీ బాడీ, మీ హైట్, మీ వెయిట్ని వాళ్ళు పరిగణలోకి తీసుకొని రోజు ఈ ఫుడ్ తినండి చాలు అని చెప్పడానికి మాత్రమే వాళ్ళకి నెలకి ముప్పై వేల నుంచి నలభై వేలు. కానీ నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, తన డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలామందికి ఎక్కువగా నాన్ వెజ్ తినొద్దు, ఎక్కువ ఆయిల్ పెట్టొద్దు, ఎక్కువ బిర్యానీలు, ఫాస్ట్ ఫుడ్ తినొద్దు, మసాలా తినొద్దు అని చెప్పేవాళ్ళే చాలామంది ఉన్నారు. ఈవెన్ తను కూడా అదే చెప్తుంది. కానీ కానీ ఈమె సంవత్సరం నుంచి చేసే ప్రతి వీడియో చూడండి, ప్రతిరోజు వీడియో పెడుతుంది. పెట్టిన ప్రతి వీడియోలో నాన్ వెజ్, మసాలా, బిర్యానీ, ఫుడ్డు, ఇంకా కూల్ డ్రింక్స్, ఇలాగ ఏవేవైతే అవాయిడ్ చేయమని చెప్తుందో తను అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి, అన్నీ తింటది, అంత కూల్ డ్రింకులు తాగుతుంది. బట్ ఎలా ఎలా సాధ్యమైంది, ఎలా వెయిట్ లాస్ అయ్యారు? ఇక్కడే ఒక చిన్న లాజిక్ అనేది మీరు అందరూ మిస్ అవుతున్నారు. సో వెయిట్ లాస్ అనేది ఫుడ్ చార్ట్ నుంచి తగ్గేది కొంత అయితే, అక్కడికి వెళ్ళి స్పెషల్ ట్రీట్మెంట్స్. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఉన్నారు, ఇక ఒక సినిమాకి ముందు యమదొంగన యమదొంగ మూవీకి ముందు అసలు చాలా విపరీతమైన ఫ్యాట్ ఉండేవాళ్ళు అనమాట. చాలా తక్కువ టైంలో ఇంకెలా అంటే తమన్నా కంటే స్లిమ్గా అయిపోయాడు, చాలా సన్నగా పీలగా, అసలు మొహం అయితే గుర్తుపట్టలేనంత ఇదిగా తయారైపోయిందనమాట. ఏంటంటే వాళ్ళు సర్జరీస్ చేయించుకున్నారు. అవి సర్జరీ ఏంటంటే వాళ్ళకి ఏ ప్లేసుల్లో అయితే ఫ్యాట్ అనేది ఉంటుందో దాన్ని సర్జరీ ట్రీట్మెంట్ కొన్ని కొన్ని ట్రీట్మెంట్స్ ద్వారా ఆ అక్కడున్న ఫ్యాట్ని బర్న్ చేసేసి మనకి నార్మల్గా బాడీ ఉండేటట్టు అలా చేస్తారనమాట. కొన్ని ట్రీట్మెంట్స్ మనకు పూర్తిగా సైన్స్ ఏం కాదు కానీ నాకు తెలిసినంత వరకు నేను చెప్పగలుగుతాను. సో అలాగ చేసి వెయిట్ లాస్ అయితే అయ్యారనమాట. కానీ దానివల్ల ఆరోగ్యపరంగా చాలా ఎఫెక్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాడీలో ఆర్గాన్స్ ఉండే పరిస్థితిని బట్టి డ్యామేజ్ అయినా అవ్వచ్చు, లేకపోతే రెగ్యులర్ స్టేజ్లో అయినా ఉండొచ్చు. ఎనీవే ఏదైనా కొంచెం డా లోనే ఉంటుందండి. ఆర్గాన్స్ అనేవి డల్ అయితే అవుతాయి ఇలాంటి ట్రీట్మెంట్స్ వల్ల. బట్ బయటికి తెలియదు కదా మనకి, పడే ఆ సఫర్ పడే ఆ మనిషికి తప్ప బయట వాళ్ళకి ఎవ్వరికి తెలియదు దాని గురించి. వాళ్ళు చెప్పరు కూడా.
సో ఇప్పుడు ఏంటంటే ఫ్రీగా ఇస్తుంది కదా, ఫ్రీగా చేస్తుంది కదా అని ఈవిడేమో ఆవిడ్ని ఓవర్గా పొగిడేసి ఆవిడ వల్లే మేము తగ్గాము, ఆవిడ వల్లే తగ్గాము అని తెగ వన్ ఇయర్ నుంచి తనని బాగా ఫేమస్ చేస్తుంది. ఇక తనకు బెనిఫిట్ ఏంటంటే ఈవిడ చక్కగా ఫేమస్ చేస్తుంది, ఈవిడ వల్ల పది మంది పదిహేను మంది క్లయింట్లు అయితే వస్తూనే ఉన్నారు. సో వాళ్ళ దగ్గర డబ్బులు లాగొచ్చు, ఈమె దగ్గర నొక్కే డబ్బు లేదు, వాళ్ళ దగ్గర ఎక్కువ తీసుకుంటే సరిపోతుందని ఆవిడ చక్కగా ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చి ఫ్రీగా ప్రమోషన్ అయితే చేయించుకుంటుంది. వీళ్ళు ఏంటంటే ఫ్రీ ప్రమోషన్ చేస్తే మాకెంతో కొంత సేఫ్ ఉంటుంది కదా, మేము తగ్గిపోతున్నాం కదా అని వీళ్ళు అలా ఫీల్ అయిపోయి ఆవిడతో ఎక్కువ ట్రీట్మెంట్స్ అయితే చేయించుకుంటున్నారనమాట. బట్ ఫుడ్ పరంగా అయితే వీళ్ళు ట్రీట్మెంట్ కాదండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఏవేవి తినొద్దని చెప్తుందో వీళ్ళు అంతకంటే ఎక్కువ తింటున్నారు. తను వినీలా దగ్గర తీసుకున్న వాళ్ళు చాలామంది వీడియోస్ అయితే చేశారు, చూడకపోతే వాళ్ళ వాళ్ళ వీడియోస్ చూడండి. తను ఎంత చెప్తుందో తెలుసా, నాలుగు టీ స్పూన్ల రైస్ తినమని చెప్తుంది. సో ఎంత వెయిట్ తక్కువ ఉన్నోళ్ళైనా వెయిట్ ఎక్కువ ఉన్నోళ్ళకైనా వాళ్ళకి వచ్చేసరికి కొంచెం అటు ఇటుగా అదే చార్ట్ అనేది పంపిస్తున్నారు. అప్పుడు నాలుగు టీ స్పూన్ల రైస్కి ఈవిడ తినే కంచాలు కంచాలు రైస్కి ఎక్కడన్నా పొంతనుందా? పోనీ నెలకు ఒక్కరోజు వీడియోలు చేస్తుందా? నెలకు ముప్పై రోజులు ఉంటే ఇరవై ఐదు వీడియోలు ఇరవై ఆరు వీడియోలు కంపల్సరీ దిగుతాయి. అసలు ఒక్కో నెల అయితే ముప్పైకి ముప్పై దిగుతాయి. ఆ ముప్పైకి ముప్పైలో కూడా బిర్యానీ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, మసాలాలు ఉంటాయి, తర్వాత థమ్స్అప్ ఉంటుంది. అండ్ వాళ్ళు రెస్టారెంట్లకి పోతారు, ఎంజాయ్మెంట్లో ఏ మాత్రం జీరో పర్సెంట్ కూడా తీసిపోరు. కానీ వెయిట్ లాస్ అయ్యారు. సో వీళ్ళు సర్జరీ త్రూ వెయిట్ లాస్ అయితే అయ్యారు, అంతకు మించి ఫుడ్ చార్ట్ ద్వారా అయితే కాలేదు. వీళ్ళని నమ్మి అంటే నిజంగానే ఫుడ్ చార్ట్ ద్వారా తగ్గారు అని అంటే మాత్రం అది అబద్ధం. చాలామంది ఆవిడ డైట్ ఫాలో అయిన వాళ్ళు ఎంతమంది రిజెక్ట్ చేశారో మిడిల్లో, అది చూసి మీకు చేతిలో డబ్బులు ఎక్కువైపోయి మీకు డబ్బులు తీట పుట్టేసి మీ దగ్గర నుంచి వెళ్ళిపోవాలని ఫీల్ అయితే జాయిన్ అవ్వండి, చక్కగా అందులో మీరు తగ్గండి. కాకపోతే నా సజెషన్ అయితే అలాంటి వాటిల్లో వేటిల్లోకి వెళ్ళిపోకుండా మనమే తినే ఫుడ్ కొంచెం కొంచెంగా కంట్రోల్ చేసుకుంటూ ఫ్రూట్స్, వెజిటబుల్స్, అలానే గ్రీన్ గ్రీన్కి సంబంధించి అంటే ఆకుకూరలు ఇవన్నీ మన మెనూలో తీసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా కొన్నాళ్ళకి మనమే తగ్గిపోతాము. ఎక్సర్సైజులు చేస్తే ఆటోమేటిక్గా మనమే తగ్గిపోతాము. ఒకళ్ళతో ఒకళ్ళతో అవసరం లేకుండానే మనకు మనం సెల్ఫ్గా అయితే తగ్గుతాము. ఆ విషయంలో కాన్సన్ట్రేషన్ పెట్టాలి తప్పించి ఇలాంటి దిక్కుమాలిన వాళ్ళందరినీ నమ్మి ముందుకు పోయి డబ్బులు పోయి టైము పోయి మెంటల్గా టెన్షను పడి బీపీలు ఉన్నోళ్ళు అయితే బీపీలు తగ్గనన్నా తగ్గుతాయి, పెరగనన్నా పెరుగుతాయి. ఇలాంటి దిక్కుమాలిన చార్ట్లు తినడం వల్ల అయితేనా లో బీపీ లేదంటే హై బీపీ, ఇలా విపరీతమైన పరిణామాలు ఎదుర్కొనే బదులు ఇంట్లో కూర్చున్నావా, ఒక ముద్ద తిన్నావా, పడుకున్నావా అన్నట్టుంటే చాలా బాగుంటుందని నా ఒపీనియన్. ఇంతకీ మీరేమంటారు? మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో చెప్పండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.